చాలా మందికి ఒక సందేహం ఉంటుంది ఇలాంటి చిత్రపటాలను చూసినప్పుడు. ఇప్పుడు ఈ చిత్రపటంలో ఉన్న దేవతా రూపం ఎవరు, ఎవరిని సంహరిస్తుందనేది తెలుసుకుందాము. ఒకప్పుడు రాక్షసులలో శుంభుడు, నిశుంభుడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వీరు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి మహావరాలు పొందారు. ఆ వర ప్రభావంతో వారు చాలా బలవంతులు అయ్యి దేవతలను జయించి స్వర్గాన్ని ఆక్రమించారు. దేవతలు బాధపడుతూ పార్వతీదేవిని ప్రార్థించారు. పార్వతీదేవి ప్రసన్నమై తనలోని దివ్యశక్తిని వెలువరించగా ఆ శక్తి తాపమే మహోన్నతమైన అంబికా స్వరూపంగా అవతరించింది. శంభుడు నిశుంభుల సైన్యంలో చండుడు ముండుడు అనే మహారాక్షసులు ఉండేవారు. వారు అంబికాదేవిని అవమానించంగా అంబికాదేవి తన భ్రూకటి నుండి ఉగ్రరూపమైన కాళీ రూపాన్ని ఉద్భవించింది. ఆ రూపమే చండీ రూపం. చండికాదేవి భయంకరంగా గర్జించి యుద్ధరంగంలోకి ప్రవేశించింది. చండుణ్ణి ముండుణ్ణి ఒక దెబ్బతో సంహరించింది. వారి తల నరికి అంబికాదేవి పాదాల వద్ద ఉంచింది. అప్పుడు అమ్మవారు సంతోషించి, నీవు చండుణ్ణి ముండుణ్ణి సంహరించావు, అందువల్ల ఇప్పటి నుండి చాముండేశ్వరి అనే పేరుతో ఖ్యాతి లభిస్తుందని ఆశీర్వదించింది. ఈ చిత్రపటంలో ఇద్దరు రాక్షసులను వధిస్తున్న రూపంలో ఉన్న దేవతని చాముండేశ్వరి దేవి స్వరూపంగా గుర్తుంచుకోవాలి. భక్తులు చాముండేశ్వరి దేవిని పూజిస్తే భయం తొలగిపోతుంది, శత్రువుల పీడ నశిస్తుంది అనే నమ్మకంతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.